హాయ్ అండి, welcome to my channel Manu Vlogs. ఈరోజు మీకు బొబ్బలచికులు కోడిగుడ్ల కర్రీ ఎలా చేసుకోవాలో విధానం చెప్తాను వినండి. దీనికి కావాల్సిన పదార్థములు: కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కోడిగుడ్లు, బొబ్బల చిక్కుళ్ళు. ముందుగా మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక మనం కోడిగుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేదాకా ఉండి అవి ఫ్రై అయ్యాక తీసుకుని పక్కన పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మనం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న బొబ్బల చిక్కులు వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. తరువాత కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం బాగా కలుపుకోవాలి. తగినంత మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత దానిలోనే గుడ్లు వేసుకుని కలుపుకోవాలి బాగా. దానిలో తగినంత వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఒక 15 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. బొబ్బలచికులు కోడిగుడ్ల కర్రీ రెడీ అయ్యింది. ఇలాంటి వీడియోస్ మీకు మరింత చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయకండి, మర్చిపోకండి.